అరణ్యాలను దాటుతూ ఎదురైన ప్రతి గ్రామములోనూ సువార్తనందిస్తూ వన్యమృగాలను సహితం లెక్కించక అన్ని ప్రాంతాలను అధిగమిస్తూ గజదొంగలను మంచి సమరయులుగా ఆయన మార్చివేస్తున్నాడు. లడఖ్లో భయంకరమైన దొంగల ముఠ విచ్చలవిడిగా తిరుగుతూ ఉంది. గ్రామ గ్రామాల మీద దాడి జరిపి చేతికందింది వారు తీసుకుపోతున్నారు. ఎదిరించిన వారిని అక్కడికక్కడే అంతం చేస్తున్నారు. చీకటి పడేసరికి ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకుని ప్రజలు సరైన నిద్రకే దూరమవుతున్నారు. తీరని భయాందోళనలతో దిక్కుతోచకుండా ఉంటున్నారు. ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు వ్యవస్థ ఎంత జాగ్రత్త పడుతున్నా చేజిక్కి చేజిక్కకుండానే దొంగలు తప్పించుకుపోతున్నారు. అతి విషాదాన్ని సృష్టిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సాంఘిక సేవయే ధ్యేయంగా కల ఆచార్య వినోబా భావే శ్రీనగర్లో ఉండి జరుగుతున్న సంఘటనలకు ఎంతో బాధపడుతున్నాడు. సమానత్వాన్ని కోరే వినోబా బాజీ, సమసమాజ స్థాపనకు కృషి చేసే వినోబాజీ గజ దొంగల్ని మార్చే విధానము ఏదని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. నిరాడంబరుడైన వినోబాజీ ధనవంతుల వద్దకు వెళ్ళి తనను ఒక కుమారుడిగా స్వీకరించి తన ఆస్తిని పంచి ఇమ్మని అడిగి వందలాది ఎకరాలను పేదలకు పంచిపెడుతున్నాడు. కానీ ఆధ్యాత్మికంగా మానవులలో మార్పు తేలేకపోతున్నాను అని వాపోతున్నాడు. తన ఆశయ సిద్ధికై తగిన వారెవ్వరా అని అన్వేషిస్తున్నాడు. అదే సమయంలో మన సాధువుకు శ్రీనగర్లోని శ్రీ వినోబాజీని దర్శించే అవకాశం లభించింది. అంతకు ముందే ప్రతాప్ సింగ్ కుటుంబాన్ని గురించి కూలంకషంగా ఎరిగి ఉన్న వినోబాజీ సాధువుగా మారిన కిషన్ని గుర్తుపట్టాడు. నాయనా, నువ్వు ప్రతాప్ సింగ్ గారి కొడుకువేనా, కుమారుడివేనా? అవునండి అంటూ ఆప్యాయతగా సమాధానం చెప్పి, మిమ్మల్ని చూడడం నాకెంతో సంతోషము అంటూ సాధువు వినోబాజీ పట్ల తనకున్న వ్యక్తిగత గౌరవాన్ని వ్యక్తం చేశాడు. నీ గురించి నేను పూర్తిగా విన్నాను. యేసుక్రీస్తును నీ హృదయంలో స్వీకరించి ఆయన కొరకే జీవిస్తున్నావని తెలుసుకున్నాను. చాలా సంతోషం. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశారు. అనేక రోగుల్ని బాగుచేశారు. చివరిగా సిలువలో మరణించే సమయంలో కూడా తన ప్రక్కనే ఉన్న దొంగకు పరివర్తన కలిగించి ఆయన రాజ్యప్రాప్తి కలిగించారు. అంతటి దయాప్రేమలతో నీవు వ్యవహరిస్తున్నావా? అందరూ ఆధ్యాత్మికంగా మారడానికి నువ్వు కృషి చేస్తున్నావా అన్నారు. అవునండి, అహర్నిశలు అందరూ మార్పు చెందాలని ప్రార్థన సువా ప్రార్థన చేస్తున్నాను. సువార్త సందేశాలను అందిస్తున్నాను. ఈ లోకంలో వ్యాపించిన గాఢాంధకారాన్ని తొలగించి వెలుగు రేఖల్ని ప్రసాదించగలిగింది సువార్త మాత్రమే అని చాటిస్తున్నాను. భయంకరమైన దొంగల్ని, పాపుల్ని, వ్యభిచారుల్ని, దేశద్రోహుల్ని, బ్రతుకుపై ఆశనే విడిచి బ్రతకటమే చేదు అనుకునే నిర్భాగ్యుల్ని అందరినీ మార్చి సరికొత్త జీవితాల్ని ప్రసాదించగలిగినవాడు క్రీస్తే అని ప్రబోధిస్తున్నాను.
ఈ క్రీస్తునే మోసుకుంటూ ఈ సత్యాన్నే ప్రచారం చేస్తూ మానవాళి మార్పు కోసం కృషి చేస్తున్నాను. క్రీస్తే ఈ సర్వ ప్రపంచ సమస్యలకు సమాధానము అని తెలుపుతున్నాను అన్నారు. వాస్తవం చెప్పావు నాయనా, మంచిది. నీలాంటి వానికోసమే ఇన్ని రోజులుగా ఎదురుచూస్తున్నాను. నీ భుజస్కంధాలపై ఒక అమూల్యమైన బాధ్యతను నిలుపుతు మోపుతున్నాను. నువ్వు తిన్నగా లడక్కి వెళ్ళు. అక్కడ అతి మూర్ఖుడైన కఠినమైన మానవ జీవితాలతోనే ఆడుకుంటున్న గజదొంగ రంభాసింగ్ ఉన్నాడు. అతడి చుట్టూ పెద్ద దొంగల ముఠా ఉన్నది. అతడి మూలంగా గ్రామ గ్రామాలకు కలుగుతున్న ముప్పు నుండి కాపాడాలి. ఈ నా కోరిక తీర్చాలి. ఇందుకు సిద్ధమేనా? సూటిగా సాధువు వైపు చూస్తూ వినోబాజీ ప్రశ్నించారు. ఇంతకంటే నాకు ఆనందం లేదండి, ఈరోజే ప్రయాణమవుతాను అంటూ స్థిర సంకల్పంతో అచంచలమైన దీక్షతో సాధువు జవాబు చెప్పాడు. మరి నీ కర్తవ్య నిర్వహణకు ధన సహాయం కానీ మనుషుల సహాయం కానీ అవసరమా? వినోబాజీ నొక్కి నొక్కి మరీ అడిగారు. లేదండి, ధనం కన్నా మనుషుల కన్నా అందరికన్నా మిన్న ఆయన యేసుక్రీస్తు చాలు, ఆయనతోనే వెళ్తున్నాను అంటూ ఆత్మ ఆవేశంతో వినోబాజీ వద్ద సెలవు తీసుకుని మొదటి బస్సులోనే బగల్కామ్ అనే స్థలానికి సాధు చేరుకున్నాడు. అక్కడ నుండి పైకి బస్సు వెళ్లడానికి ఏ మార్గమూ లేదు. తప్పనిసరిగా నడిచే ప్రయాణాన్ని కొనసాగించవలసి వచ్చింది. అడవుల్ని దాటుతూ, కొండల్ని ఎక్కుతూ, లోయల్లో దిగుతూ పూలవనంగా గజ గజదొంగల హృదయాలను మార్చాలనే తపనతో, తదేక దీక్షతో, దైవ ధ్యానంతో సాధువు సాగిపోతున్నాడు. అది సుదీర్ఘ ప్రయాణం, భయంకరమైన మార్గం. కనిపించే చెట్ల ఆకులు తింటూ, భూమిలోని దుంపలను త్రవ్వుకు తింటూ సాగుతున్నాడు సాధువు. రాత్రివేళ నిద్రపోవాలంటే ఏ రీతిగానైనా దారిలో అక్కడక్కడ కనబడే గుడిసెల వద్దకే చేరుకోవాలి. నోటిలో ఎప్పుడూ అల్లాన్ని ఉంచుకుని చప్పరిస్తూ ఉండాలి. లేకుంటే చలికి నోరు పిడచకట్టుకుపోతుంది. దానికి తోడు ఎడతెరిపి లేకుండా మంచు పడుతూ ఉంది. తెల్లవారుజాము రెండు గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు మాత్రమే ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఎనిమిది గంటల నుండి సూర్యరశ్మి మంచుగడ్డల మీద పడడం వల్ల అవి కరిగి ప్రవహిస్తూ ఉంటాయి. ఆ ప్రవాహంలో నడవడం బహు కష్టతరం. ఒక్కోసారి కాలు జారిపోవడం జరిగితే మూడు మైళ్ళ దూరం వరకు దొర్లిపోవడం జరుగుతుంది. అందుచేత పగలు ప్రయాణం చేయక రాత్రివేళలందే ప్రయాణం చేయవలసి ఉంటుంది. రాత్రి సమయాలలోనే అడవి మృగాలు, విషపాములు విచ్చలవిడిగా విహారం చేస్తుంటాయి. చనిపోయినా క్రీస్తు కొరకే, బ్రతికినే క్రీస్తు కొరకే అనుకుంటూ సాధువు సహనంతో, సాహసంతో ముందుకు సాగుతూనే ఉన్నాడు.
కొద్ది రోజుల ప్రయాణం చేశాక ఒక గుహ దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ మెట్లున్నాయి. నెమ్మదిగా క్రిందకు దిగాడు. మధ్యలో ఒక పెద్ద మంట మండుతూ ఉంది. అప్పటికే చల్లబడిపోయి ఉన్న తన దేహాన్ని వెచ్చబెట్టుకోవడం కోసమై ఆ మంట వద్దకు సాధువు వెళ్ళాడు. అంతలోనే గుండెలు గుబేల్మనేలా ఆ గుహ ప్రతిధ్వనించేలా పెద్ద శబ్దం వినబడింది. ఎవడ్రా నీవు? ఎందుకొచ్చావు? ఎక్కడ్నుంచొచ్చావు? ఎలా వచ్చావు? అంటూ భీకర స్వరంతో ఉరుములా వినిపించింది. సాధువు బెదిరిపోతూనే ఎవరా అని పక్కకు చూశాడు. నిప్పులు చెలరేగే కళ్ళు, పొడవైన ముక్కు, పెరిగిన గడ్డం, భారీ అయిన ఆ ఆకారం చూడగానే అతడే రంభాసింగ్ అయ్యుంటాడు అని సాధువు పసిగట్టాడు. అతడి పక్కనే ఒక పెద్ద డబ్బా, డబ్బా నిండా సారాయి, ఆ పక్ ఆ డబ్బా పక్కనే తుపాకీ. అవన్నీ చూడగానే తన అనుమానం దృఢమైపోయింది. నోట్లో మాటరాక సాధువు అలాగే నిలబడిపోయాడు. మాట్లాడవేం? నువ్వెందుకొచ్చావిక్కడికి? రంభాసింగ్ ఉండే ఈ స్థలానికి రావడానికి నీకెన్ని గుండెలున్నాయిరా? అలాగే నిలబడు, నిన్ను కాల్చేస్తాను అంటూ రంభాసింగ్ సాధువు వైపు తుపాకీ గురిపెట్టాడు. ఒక్కసారిగా క్రీస్తును స్మరించి ధైర్యాన్ని కూడగట్టుకుని, నన్ను కాల్చు, నాకు మరణమంటే భయం లేదు, ఒక్క మాట, నేను వచ్చింది నీకు మేలు చేద్దామని అన్నాడు. నాకా నువ్వు మేలు చేయడమా? ఏమిటి నువ్వు నాకు చేయగలిగిన మేలు? రంభాసింగ్ గంభీరంగా అడిగాడు. ప్రభువైన యేసుని గురించి నీకు చెప్పి నాలాగే మరణభయం లేకుండా చేయడం. ఏమన్నావ్? మరణభయమా? విరగబడి నవ్వాడు రంభాసింగ్. మరణానికే నా వద్దకు రావడానికి భయం. భారతదేశపు గుండెల్లోనే గాలముగా మెదులుతూ తల ఎగరవేసిన వాణ్ణి తాటికాయలా నేల కూలుస్తూ ధనవంతుల్ని కొల్లగొడుతూ నెత్తురు మడుగుల్లో ఈదుతుంటే నాకా మరణభయం? నా సంగతి నీకు తెలీదు. ఏయ్, ఎవరక్కడా? కాల్చండి అంటూ హుంకరించాడు రంభాసింగ్. అంతలోనే ఎటు నుండి వచ్చాడో ఒక్కసారిగా యాభై మంది వరకు బండల్లా ఉన్న మొండి మనుషులు సాధును చుట్టుముట్టేశారు. అందరి చేతుల్లోనూ తుపాకీలున్నాయి. వారందరూ రంభాసింగ్ శిష్యులు అయ్యుంటారని సాధు అనుకున్నాడు. ఆఖరిగా వీళ్ల చేతులలో తను చావవలసి వస్తుందా అనుకుని, అంతా నీ నిర్ణయమే ప్రభువా, ఇదిగో నా ఆఖరి స్తుతి, అందుకో అని హృదయంలోనే ప్రభువును స్తుతించి ఒక్కసారిగా తన్ను వలయంలా చుట్టుముట్టిన అందరి వైపు చూశాడు. అందరి తుపాకులు తన వైపుకే గురిపెట్టబడి ఉన్నాయి.
కాల్చండి. నేను క్రీస్తు కొరకు చనిపోవటానికే వచ్చాను. మీ ద్వారా నేను ఆయన లోకానికి వెళ్ళిపోతున్నాను. అందరి వేళ్లు ట్రిగ్గర్లపైకి వెళ్ళిపోయాయి. ఒక్క క్షణంలో సాధు శరీరంలోకి ఎన్నో తుపాకీ గుండ్లు చొచ్చుకుపోబోతున్నాయి. అంతలోనే ఆగండి అనే శబ్దం వినబడింది. అధికార ధోరణిలో వినిపించిన ఆ కేకకు ఎక్కడివారక్కడే ఆగిపోయారు. ప్రక్కప్రక్కలకు జరిగి వినయంతో నిలబడిపోయారు. అంతమంది అంత వినయాన్ని చూపారంటే, తన్ను కాల్చకుండా ఆగిపోయారంటే అతడెవరో వీళ్ళందరికీ పెద్ద అయి ఉంటాడు అని సాధు భావించి ఆయన వైపు చూశాడు. పొడవైన తెల్లని గడ్డంతో టీవీగా కనబడుతున్నాడు. వార్ధక్యపు ఛాయలు అతడి శరీరంలో కొట్టవచ్చినట్టు కనబడుతున్నాయి. అతడి శరీరము అంత ఆరోగ్యంగా లేదు. శరీరంలోని ఒక ప్రక్క భాగం పక్షవాతంతో చచ్చుబడిపోయి ఉంది. అయినా కంఠం మాత్రం కంగున మ్రోగుతుంది. ఇతడెవరో, ఎందుకొచ్చాడో అవన్నీ తెలుసుకున్న తర్వాతనే అతన్ని చంపాలి. అంతేకాని ఏమీ తెలుసుకోకుండా చంపడం మంచిది కాదు అంటూ వారితో చెప్పి సాధువు వద్దకు వచ్చి ఆయన సంచి తీసుకున్నాడు. ఆ సంచిలోని బైబుల్ గ్రంథాన్ని బయటకు తీసి మొదట పేజీలోనే ఉన్న సాధు కిషన్ సింగ్ అని పేరు గట్టిగా చదివి, వినండి, ఇతడొక పవిత్రమైన వ్యక్తి, ఇతన్ని చంపడం మనకు న్యాయం కాదు, పెద్ద పాపం కూడా. ఇతడు చెప్పేది మనం వినాలి, లేకపోతే ఘనంగా సన్మానించి పంపించాలి అంటూ అందరికీ నచ్చచెప్పి సాధు వైపుకు తిరిగి తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. నా పేరు దేవ్సింగ్, వీరందరికీ నేను గురువును. అదిగో కనిపించే రంభాసింగ్, అందరి గుండెల్లో గాలాల్లా వ్యవహరించే మాన్సింగ్, రామ్సింగ్, కర్నల్ సింగ్, జగత్ సింగ్ నా శిష్యులే. ఎందర్నో వీర కిషోరాల్లా తయారు చేశాను. ఇప్పుడు ముసలివాడినైపోయాను. పైగా పక్షవాతం నన్ను నిస్సహాయుణ్ణి చేసింది అంటూ తన్ను తాను పరిచయం చేసుకుని, నువ్వు ఇక్కడికి ఎలా రాగలిగావు, ఏ పని నిమిత్తమై వచ్చావు చెప్పు అంటూ సాధువును దేవ్సింగ్ ప్రశ్నలు వేశాడు. దేవుడే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. జీవిత సత్యాన్ని తెలుసుకోలేక, తాము చేసే పాపాలకు ప్రతిఫలం అనుభవించవలసి వస్తుందని గ్రహించలేక, మరణం తరువాత జీవితముందని యోచించలేక గాఢాంధకారంలో సాగే నా తోటి సోదరులకు ఈ సత్యవేదం ద్వారా, బైబుల్ గ్రంథం ద్వారా వెలుగు మార్గాన్ని చూపించాలని బయలుదేరి వచ్చాను సాధు స్పష్టంగా చెప్పాడు. ఇంతకు నువ్వు చెప్పేది బైబుల్ గ్రంథం సత్యమైనది అని, అంతేనా? దేవ్సింగ్ ప్రశ్న వేశాడు.
అక్షరాలా సత్యం. సర్వ మానవాళి పట్ల దేవుని ప్రేమకు ఇది నిదర్శనం. దేవుని ప్రేరేపణ చేతనే వ్రాయబడి అనేక రక్షణ సంక ఆయన రక్షణ సంకల్పాన్ని, ఆయన శాశ్వత రాజ్య పరిపాలనను స్పష్టపరుస్తూ భూత వర్తమాన భవిష్యత్ కాలాలలోని సర్వ సత్యాలను ఇది చాటి చెప్తోంది. అన్ని రకాల శాస్త్రాలకు ఆటపట్టుగా చరిత్ర సంఘటనలను భద్రపరుస్తూ ఉన్నత జీవిత విధానానికి ఏకైక మార్గమైన యేసును చూపెడుతుంది. ఇది సత్యగ్రంథం, పవిత్ర గ్రంథం, మానవ బ్రతుకుల్ని చూపించే అద్దం. ఎవరి గ్ర ఎవ్ ఎవరు ఈ గ్రంథాన్ని నాశనం చేయాలని సంకల్పించారో వారు ఏ నామరూపాలు లేకుండా సర్వనాశనమైపోయారు. అయితే రోజురోజుకు ఇది వినూత్నమై ప్రపంచాన్నే తన వైపుకు ఆకర్షించుకుంటూ మానవ జీవితాల్నే మార్చివేస్తుంది. యథార్థవంతులుగా తన్ను అనుసరించే వారిని ఆశ్చర్యకరంగా తీర్చిదిద్దుతోంది. ఇందులో ఒక పొల్లైనా, ఒక సున్నా అయినా, ఒక అక్షరమైనా తప్పిపోవడానికి వీల్లేదు. ఇది నమ్మడానికి ఆధారమేంటి? నా జీవితానికి ఈ గ్రంథం ఏ మేలు చేస్తుంది? దేవ్సింగ్ ఎంతో ఆకాంక్షతో సాధువును ప్రశ్నించాడు. మీలో అనుమానం లేకుండా ఉండాలే కాని అద్భుత కార్యాల్ని మీ కళ్ళారా చూస్తారు. ఆవగింజంత విశ్వాసముంటే ఈ కొండను వెళ్లి సముద్రంలో పడమంటే పడుతుందని ప్రభు చెప్పారు. మీరు పరిపూర్ణంగా విశ్వసించండి. ఈ గ్రంథంపై మీ చేతిని ఉంచండి. ఆ తరువాత ఏం జరుగుతుందో మీరు చూస్తారు. ఏం జరుగుతుందో చెప్పకూడదు? దేవ్సింగ్ ప్రశ్నించాడు. ఏం కావాలంటే అది జరుగుతుంది. నీ పాపమనే వ్యాధి పోతుంది. నీ పక్షవాతం మాయమవుతుంది. ఎంతో నమ్మకం కలిగేలా సాధువు సమాధానం చెప్పాడు. సాధువు మాటల్లో సత్యముండక మానదని సందేహం లేకుండానే తన చేతిని దేవ్సింగ్ పవిత్ర బైబుల్ గ్రంథం మీద పెట్టాడు. అంతే, కరెంటును అంటుకోగానే షాకు తిన్నట్టుగా ఏదో తెలియని బ్రహ్మాండమైన శక్తి దేవ్సింగ్ని ఆవరించింది. అతడి శరీరం అతడి స్వాధీనం తప్పింది. గడగడా వణకడం మొదలెట్టాడు. ఆదియందు వాక్కు రూపంలో ఉన్న దేవుడు, శరీరాకారంగా అవతరించిన కుమారుడు, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు అతన్ని సంధించాడు. దేవ్సింగ్ స్వరూపమే మారిపోయింది. ఒకవైపు చచ్చుబడిపోయిన దేహం పూర్తి శక్తితో నింపబడింది.